ఇల్లలకగానే పండగ కాదు అన్న సామెతను ఇప్పుడు బంగ్లాదేశ్ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే షేక్ హసీనాను దించేశామని ఆ దేశంలో చాలా మంది సంబరాలు చేసుకుంటున్నారు. కానీ అసలు సవాల్ వారికి మున్ముందు కనిపించబోతోంది. బంగ్లాదేశ్ ఆర్మీ ఆధ్వర్యంలో తాజాగా ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వానికి నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనిస్ నాయకత్వం వహిస్తున్నారు. ఆయనతో పాటు మరో పదహారు మంది సలహాదారులు తాజాగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే అల్లకల్లోలంగా మారిన బంగ్లాదేశ్ను ఈ తాత్కాలిక ప్రభుత్వం ట్రాక్లో పెట్టగలదా? కొత్త సలహాదారులకు పరిపాలన అనుభవం ఉందా? కుప్పకూలుతున్న వ్యవస్థలను గాడిలో పెట్టగలరా? హసీనా మళ్లీ బంగ్లాదేశ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారా? ఈ ప్రశ్నలు ఇప్పుడు బంగ్లాదేశీయులను తొలిచేస్తున్నాయి.
బంగ్లాదేశ్ను యూనిస్ ట్రాక్లోకి తెస్తారా? ఐఎస్ఐను కొత్త ప్రభుత్వం అడ్డుకుంటుందా? బంగ్లా రాజకీయాల్లోకి హసీనా తిరిగొస్తారా? కల్లోలిత బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ ప్రభుత్వానికి నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనిస్ నాయకత్వం వహిస్తున్నారు. దేశానికి ప్రధాన సలహాదారుగా ఆయన వ్యవహరించనున్నారు. సింపుల్గా చెప్పాలంటే తాత్కాలిక ప్రధానమంత్రి అన్నమాట. ఆయన టీంలో ఎవరెవరు ఉన్నారు? యూనిస్తో పాటు పదహారు మంది ఇతర సలహాదారులు తాజాగా ప్రమాణ స్వీకారం చేశారు. సాధారణంగా మంత్రులకు ఉండే అధికారాలు ఈ కొత్త సలహాదారులకు ఉంటాయి. అయితే ఈ సలహాదారులు ఎవరూ రాజకీయ నాయకులు కాకపోవడం విశేషం. మొత్తంగా కొత్త ప్రభుత్వంలో బాధ్యతలు చేపట్టిన సలహాదారులంతా విభిన్న నేపథ్యం నుంచి వచ్చారు. అందులో కొందరు నిపుణులు కూడా ఉన్నారు. మరికొందరు మాత్రం పౌర సమాజం నుంచి వచ్చారు. ఈ తాత్కాలిక ప్రభుత్వంలో ఆందోళనలో పాల్గొన్న విద్యార్థి సంఘాల నాయకులకు కూడా చోటు కల్పించారు. ప్రభుత్వ సలహాదారులంతా భిన్నమైన వారు. వారికి దేశాన్ని నడిపించే సామర్థ్యం ఏమాత్రమూ లేదు. అది కూడా బంగ్లాదేశ్లో తీవ్ర గందరగోళం నెలకొన్న సమయంలో ఇలాంటి టీంని ఎంచుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు మహమ్మద్ యూనిస్ ఆయన బృందం అసలైన సవాళ్లను ఎదుర్కోనుంది. ఈ కొత్త సలహాదారులు ఇప్పుడు కల్లోలిత బంగ్లాదేశ్ను ట్రాక్పై నిలపాల్సి ఉంటుంది. ఎనిమిదిన మధ్యాహ్నం యూనిస్ దేశంలో అడుగుపెట్టారు. బంగ్లాదేశ్లో ఆయనకు సాదర స్వాగతం లభించింది. యూనిస్కు విద్యార్థులు, మిలిటరీ అధికారులు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎయిర్పోర్ట్లోనే వారితో నోబెల్ బహుమతి గ్రహీత సమావేశమయ్యారు. అక్కడే ఇతర సలహాదారుల పేర్లను ఎంపిక చేశారు. ఓవరాల్గా మిలిటరీ, స్టూడెంట్స్, మహమ్మద్ యూనిస్ ఆధ్వర్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. ఆ తర్వాత విద్యార్థులతో కలిసి యూనిస్ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన భావోద్వేగానికి గురయ్యారు. ఒకానొక సమయంలో కన్నీళ్లు పెట్టుకున్నారు. తనకు అబూ సయ్యద్ గుర్తొచ్చాడని యూనిస్ చెప్పారు. నమ్మకమన్న ధైర్యవంతుడు అబూ సయ్యద్ అంటూ కొనియాడారు. దేశంలోని ప్రతి ఒక్కరి హృదయంలో సయ్యద్ చిత్రం ఉంటుందన్నారు. బంగ్లాదేశ్ రెండోసారి విముక్తి పొందిందని యూనిస్ వ్యాఖ్యానించారు. నెల రోజులుగా బంగ్లాదేశ్లో జరుగుతున్న విద్యార్థుల ఆందోళనలో పోలీసుల దాడిలో ప్రాణాలు పోగొట్టుకున్న తొలి యువకుడు అబూ సయ్యద్. ఆందోళనలు అత్యంత హింసాత్మకంగా మారాయి. ఘర్షణలు సైతం చోటు చేసుకున్నాయి. ఈ ఆందోళనలను భద్రతా దళాలు ఉక్కుపాదంతో అణిచివేశాయి. ఆందోళనకారులను అడ్డుకునేందుకు పోలీసులు బుల్లెట్లతో కాల్పులకు దిగారు. దీంతో డజన్ల కొద్దీ ఆందోళనకారులు ప్రాణాలను కోల్పోయారు. ప్రభుత్వం పడిపోయింది. చాలా వరకు పోలీసులు కనిపించడం లేదు. ఐదున జరిగిన ఆందోళనల తర్వాత చాలా మంది పోలీసులు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు.
బంగ్లాదేశ్ వ్యాప్తంగా ఆరు వందల యాభై పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఐదున దేశవ్యాప్తంగా జరిగిన హింసలో నాలుగు వందల యాభైకి పైగా పోలీస్ స్టేషన్లపై దాడులు జరిగాయి. రాజధాని నగరం ఢాకాలోనే చాలా వరకు పోలీస్ స్టేషన్లను ఆందోళనకారులు ధ్వంసం చేశారు. స్టేషన్లోని ఫర్నిచర్కు, పోలీసు వాహనాలకు నిప్పు పెట్టారు. ప్రాథమికంగా చెప్పాలంటే బంగ్లాదేశ్ పోలీస్ వ్యవస్థ కుప్పకూలింది. దీంతో పోలీసులు చేయాల్సిన పనిని ఆర్మీ చేయాల్సి వచ్చింది. ఇప్పటి వరకు పలు ప్రభుత్వ భవనాలకు ఆర్మీకి చెందిన సైనికులు కాపలాగా నిలిచారు. ఈ విషయాన్ని ప్రధాన సలహాదారు యూనిస్ ప్రస్తావించారు. శాంతి భద్రతలను నెలకొల్పడమే తమ మొదటి లక్ష్యమని యూనిస్ చెప్పారు. దేశంలో పరిస్థితులను మెరుగుపరచకుండా ముందుకు వెళ్లడం అసాధ్యమని తేల్చి చెప్పారు. తనపై నమ్మకం ఉంచాలని యూనిస్ కోరారు. విద్యార్థులకు తనకు బాధ్యతలను అప్పజెప్పారని, వారు శాంతియుతంగా ఉండేందుకు భరోసా ఇచ్చినట్టు తెలిపారు. తనను బంగ్లాదేశీయులు విశ్వసించాలని అభ్యర్థిస్తున్నట్లు యూనిస్ కోరారు. తనను నమ్మితే దేశంలో ఎక్కడా దాడులు జరగవని ప్రధాన సలహాదారు స్పష్టం చేశారు. నిజానికి ఇప్పుడు దాడులు ఆపడం అత్యంత కీలకం. దేశాన్ని మళ్లీ సరైన దిశలో నడిపించేందుకు యూనిస్ చాలా శ్రమించాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఆ దేశ ఆర్థిక వ్యవస్థను చూడండి. రాజకీయ ఆందోళన నేపథ్యంలో బంగ్లాదేశ్ బ్యాంకులకు సెగ తగిలింది. కనీసం ఆరు బ్యాంకులు సొంత సిబ్బంది నుంచి ఆందోళనను ఎదుర్కొంటున్నాయి. ఎందుకు బ్యాంకింగ్ అధికారులు ఆందోళనలు చేస్తున్నారు? అవినీతి పరులైన బ్యాంకు ఓనర్లు అధికారులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రధాన లక్ష్యం బంగ్లాదేశ్ బ్యాంక్. బంగ్లాదేశ్ బ్యాంక్ అదే ఆ దేశ సెంట్రల్ బ్యాంక్. ఆ బ్యాంకు గవర్నర్ ఆఫీసును తాజాగా ముట్టడించారు. అయితే ఆ సమయంలో బీబీ గవర్నర్ అక్కడ లేకపోవడంతో దాడుల నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. కానీ ఐదారుగురు డిప్యూటీ గవర్నర్లు ఆ కార్యాలయంలోనే ఉన్నారు. వారిపై ఆందోళనకారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆ ఐదుగురు డిప్యూటీ గవర్నర్లు రాజీనామా చేసినట్లు స్థానిక మీడియా నివేదించింది. ఈ ఘటనతో బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ పరిణామాలు మరింత క్లిష్టతరమయ్యాయి. ఇప్పటికే బ్యాంకింగ్ వ్యవస్థ తీవ్ర ఒత్తిళ్లను ఎదుర్కొంటోంది. ఈ నెల ఐదున జరిగిన హింసాత్మక ఘటనలతో పెద్ద ఎత్తున నగదును విత్డ్రా చేసుకున్నారు. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, కంపెనీల యజమానులతో పాటు పలువురు ఉన్నతాధికారులు పెద్ద ఎత్తున నగదును తీసుకున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో బంగ్లాదేశ్ బ్యాంక్ అప్రమత్తమైంది. నగదు విత్డ్రాపై పరిమితులను విధించింది. లక్ష టాకాల వరకు మాత్రమే నగదు తీసుకునేందుకు అనుమతించింది. టాకా అంటే బంగ్లాదేశ్ కరెన్సీ. అంతకు మించి నగదును విత్డ్రా చేసుకునేందుకు అవకాశం లేదు. ఈ ఆంక్షలు ప్రస్తుతానికి మాత్రమేనని బంగ్లాదేశ్ బ్యాంక్ అధికారులు స్పష్టం చేశారు. కానీ బంగ్లాదేశ్లో అత్యంత కీలకమైన మార్పుగా దీనిని చెప్పవచ్చు. నిజానికి పెద్ద ఎత్తున నిధులను విత్డ్రా చేసుకోవడం అత్యంత ప్రమాదకరమైన పరిణామం. రేపు ఏం జరుగుతోందో చెప్పలేని పరిస్థితి బంగ్లాదేశ్లో నెలకొంది. తాజా పరిణామాలను యూనిస్ ఆయన బృందం నిశితంగా పర్యవేక్షించాల్సి ఉంటుంది. అంతేకాకుండా బంగ్లాదేశ్ను బయటి శక్తుల నుంచి రక్షించాల్సిన అవసరం ఉంది. తాజాగా ఈ ఆందోళనలను మాజీ ప్రధాని షేక్ హసీనా కుమారుడు లేవనెత్తారు. ఆయన పేరు సాజిద్ వాజెద్. అమెరికాలో వ్యాపారవేత్తగా స్థిరపడ్డారు. బంగ్లాదేశ్లో జోక్యం చేసుకునేందుకు పాకిస్తాన్ యత్నిస్తోందని సాజిద్ ఆరోపించారు. దేశంలో ఆందోళనలు హింసాత్మకంగా మారడానికి పాకిస్తాన్ గూఢాచార సంస్థ ఐఎస్ఐ ఆజ్యం పోసిందని ఆరోపణలు గుప్పించారు. ఈ నేపథ్యంలో భారత్ అంతర్జాతీయంగా ఒత్తిడి పెంచాలని వాజిద్ కోరారు.
బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి భారత్ కృషి చేయాలన్నారు. ముఖ్యంగా అవామీ లీగ్ నాయకులను రక్షించుకునేందుకు భారత సాయాన్ని వాజిద్ కోరుతున్నారు. అవామీ లీగ్ పార్టీ హసీనాకు చెందింది. తమ కుటుంబం ఇకపై రాజకీయాల్లోకి రాదని తాను చెప్పానని, కానీ పార్టీ నాయకులు కార్యకర్తలపై జరుగుతున్న దాడులను చూస్తే ఊరుకోలేమన్నారు. అంటే హసీనా మనసు మార్చుకున్నట్లు చెప్పారు. దేశంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించిన తరువాత షేక్ హసీనా మళ్లీ బంగ్లాదేశ్కు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే హసీనా మళ్లీ క్రియాశీల రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారా అంటే ఇంకా హసీనా నిర్ణయించుకోలేదని వాజిద్ చెప్పుకొచ్చారు. ఇప్పుడు బంగ్లాదేశ్కు వెళ్లడం కంటే ముందు హసీనాకు అత్యవసరమైన విషయాలు వేరే ఉన్నాయి. అదే ఆమెకు ఆశ్రయం లభించడం. ఇప్పుడు ఏ దేశం ఆశ్రయం ఇస్తుందన్నది చర్చనీయాంశంగా మారింది. ఆమె ఇప్పుడు తొందరపడి తిరిగి దేశానికి వెళ్ళలేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ గందరగోళంతో పాటు కుట్రలు, హింస దిశగా అడుగులు వేస్తుంది. అవన్నీ ఆగిపోయిన తరువాత మాత్రమే హసీనా ఆ దేశంలోకి అడుగు పెట్టగలదు. ఇప్పుడు యూనిస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందోనని ప్రపంచం నిశితంగా పరిశీలిస్తోంది.